పదో తరగతిలో అత్యధిక మార్కులను సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఇంటింటికి వెళ్లి వాళ్లకు సాలువాలు కప్పి సన్మానించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసార్థి కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో ఇవాళ పదో తరగతి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఇంటింటికి వెళ్లి వాళ్లకు సాలువాలు కప్పి ఎమ్మెల్యే సన్మానించడం జరిగింది ఈరోజు నేను మా మల్లప్ప ఇంటికి వచ్చినాను మా మల్లప్ప గారి సుపుత్రుడు పెద్దబ్బాయి త్రిజయ్ ఐదు వందల ఎనభై రెండు మార్కులు తెచ్చుకొని గొప్పగా పాస్ అయినాడు ఆయన్ను ప్రత్యేకంగా అభినందించడానికి ఆయన జీవితంలో మరిన్ని ఇలాగా మార్కులు తెచ్చుకో మళ్ళీ మరిన్ని డిగ్రీలు చేయాలని ఇంకెంతో గొప్ప స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను ఆయన్ని అభినందించడానికి మల్లప్పన్న ఇంటికి వచ్చి కాసేపు గడుపుదామని వచ్చాను నీకు ప్రత్యేకంగా నా వైపు నుంచి శుభాకాంక్షలు తమ్ముడు జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను నేను ఈరోజు గౌతమి నంద వాళ్ళ ఇంటికి వచ్చాను పాప పదవ తరగతిలో బ్రహ్మాండమైన మార్కులు తెచ్చింది ఐదు వందల తొంభై ఏడు మార్కులు తీసుకొని వచ్చింది మా చంద్రశేఖర్ గారి పరిమళాదేవి గారి పుత్రిక ఈయన మార్కెట్ యార్డ్లో కమిషన్ ఏజెంట్గా పనిచేస్తారు చాలా కష్టపడి పాపను చదివించినాడు పాప బ్రహ్మాండంగా బాధ్యతగా చదివింది పాప మరింత భవిష్యత్తులో మరిన్ని డిగ్రీలు చేయాలని భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు తెచ్చుకోవాలని ఎంతో అభివృద్ధి చెందాలని చంద్రశేఖర్ గారికి పరిమళ గారికి మరింత మంచి పేరు తీసుకురావాలని ఆదోనికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా అభినందించడానికే ఇంటికి వచ్చి శాలవా కప్పి నేను అభినందిస్తా ఉన్నాను ఈరోజు నేను ఆదోనిలో ఉన్నటువంటి సాయి నందిని ఇంటికి వచ్చాను సాయి నందిని పాప ఐదు వందల తొంభై ఆరు మార్కులు తీసుకొని వచ్చింది వాళ్ళ రాగప్ప గారు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు ఆయనకు మంచి పేరు తీసుకొని వచ్చింది వాళ్ళు చదువుతున్న స్కూలుకు మంచి పేరు తీసుకొచ్చింది ఆదోనికి మంచి పేరు తీసుకొచ్చింది ఈ అమ్మాయి ఇలాగే చదువులో చదువుల తల్లిగా మరింత రాణించాలని భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించాలని జీవితంలో గొప్పదా గొప్ప స్థితికి వెళ్ళి తల్లిదండ్రులకు మంచి పేరు దేవాలని ఆధునికి మంచి పేరు దేవాలని మనస్ఫూర్తిగా అభినందించడానికి ఇంటికి వచ్చాను మండగిరిలోని రాజీవ్ నగర కాలనీకి వచ్చినాను పాప పేరు శృతి ఈ పాపకి పదవ తరగతిలో మొన్న బ్రహ్మాండమైన మార్కులు తెచ్చుకొని పాస్ అయింది ఐదు వందల అరవై నాలుగు మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది అవ్వ తాతలకు మంచి పేరు తెచ్చింది ఆదోనికి మంచి పేరు తెచ్చింది అనే ఉద్దేశంతో పాపను ప్రత్యేకంగా అభినందించడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నిజంగా బాగా అనిపించిన అంశం ఏంటంటే పాప ఇద్దరూ కూడా స్విగ్గి పేరుతో బేల్దారి పని కోసం బెంగళూరుకు పోయినారు అయినా కూడా పాప బాధ్యతగా చదువుకొని నేను చాలా విషయం అందరూ అర్థం చేసుకోవాలి ఎంతో బాధ్యతగా చదువుకొని పాప తల్లిదండ్రుల కష్టాన్ని మరిచిపోయి ఈరోజు ఊరికి మంచి పేరు తెచ్చుకునేలాగా వాళ్ళ అమ్మ నాన్నలకు మంచి పేరు తెచ్చేలాగా చదివింది కాబట్టి ఈ అమ్మాయిని ఆదోనిలో అందరూ అభినందించాల్సిందే అని చెప్పడానికి నేను ఆదోని ప్రజలందరి తరఫున శృతి వాళ్ళ ఇంటికి వచ్చినాను నేను ఈరోజు ఆదోనిలో నుండి రాజీవ్ గాంధీ నగర్లో సనా వాళ్ళ ఇంటికి వచ్చాను వాళ్ళ నాన్న పేరు రఫీక్ గారు ఈ అమ్మాయికి మొన్న జరిగినటువంటి పదవ తరగతిలో బ్రహ్మాండమైన మార్పులు వచ్చినాయి ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి నేను ఈ అమ్మాయిని పర్సనల్గా అభినందిస్తూ ఉన్నాను భవిష్యత్తులో కూడా ఎన్నో ర్యాంకులు తెచ్చుకోవాలని భవిష్యత్తులో గొప్పగా ఎదగాలని భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను అభినందించడానికి వీళ్ళు ఇంటికి వచ్చాను ఈరోజు ఎస్కేడి కాలనీలో ఆదోనిలో ఉన్నటువంటి సలీమా ఈ పాప ఐదు వందల తొంభై ఏడు మార్కులు వచ్చింది అంటే స్టేట్ ర్యాంకర్ కూడా వీళ్ళ ఫాదరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు మదర్ ఇక్కడ ఉంది పాప కిడ్డీ స్కూల్లో చదివింది స్కూలు కరెస్పాండెంట్ గారు కూడా అన్న ఇక్కడే ఉన్నారు సో ఈ స్కూల్లో చదివిన పాప రాష్ట్రంలో ర్యాంక్ రావడం మనందరికీ గర్వకారణం ఆధునికే గర్వకారణం సో ఈ పాప మరింత బాగా చదువుకొని మరిన్ని ర్యాంకులు సాధించాలని భవిష్యత్తులో గొప్ప స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా అభినందించడానికి మేమంతా కూడా నేరుగా పాప ఇంటికి వచ్చాము ఎందుకంటే అక్కడికి పిలిపించుకొని ఎక్కడో స్కూల్లోనో మా ఇంట్లోనే పిలిపించుకొని అక్కడ అభినందించడం వేరే పాప ఇంటికి వచ్చి పాపను వ్యక్తిగతంగా అభినందించాలని నేను కానీ కిడ్నీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు కరస్పాండెంట్ గారు కానీ మేమంతా ఇక్కడ ఉన్నాం ఈ పాప భవిష్యత్తు మరింత బాగుండాలని తల్లిదండ్రులకు కూడా ఈ అమ్మాయిని బాగా చదివించాలని నేను కోరుకుంటాను ఈరోజు జయకిరణ్ ఆదోని పిల్లవాడు ఫాదర్ కూడా టీచరే మదర్ కూడా ఆస్పత్రి మండలంలో టీచరు వీళ్ళిద్దరికీ బాబు ఈరోజు కిడ్డీ స్కూల్లో చదువుతున్నాడు ఐదు వందల తొంభై ఏడు మార్కులు వచ్చినాయి తొంభై ఆరు మార్కులు వచ్చినాయి చాలా మంచి మార్కులు తెచ్చుకున్నాడు చాలా సంతోషంగా అనిపించింది ఇక ఈరోజు ఇక్కడ కిడ్నీస్ కాలేజీ ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు మేము అందరూ కలిసి ఈ పిల్లవాడిని అభినందించడానికి ఇక్కడికి వచ్చాం పిల్లవాడికి మరింత భవిష్యత్తు కలగాలని ఈ పిల్లవాడు మరింత రాబోయే రోజుల్లో కూడా మంచి ర్యాంకులు సాధించి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ శుభాకాంక్షలు తెలియజేయడానికే ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చాం మేము ఈరోజు హర్షిత ఐదు వందల తొంభై ఆరు మార్కులు తెచ్చుకుంది ఆదోనిలో కిడ్డీ స్కూల్లో చదువుతా ఉంది వాళ్ళ కరస్పాండెంట్ నారాయణ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు బ్రహ్మాండంగా చదివి పొద్దున్నే మూడున్నరకే లేచి చదువుతుందట పాపం ఎవరు లేపకపోయినప్పటికి కూడా వాళ్ళమ్మ పడుకో కాసేపు అన్నప్పటికి కూడా కష్టపడి మూడున్నర క్లేసి చదివింది బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకుంది తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది వాళ్ళ తాతగారికి మంచి పేరు తీసుకొచ్చింది అలాగే ఊరికి మంచి పేరు తెచ్చింది ఆదోనికి సో ఈ అమ్మాయి మరింత బాగా చదవాలని భవిష్యత్తులో ఆ అమ్మాయి కోరుకున్న విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె అమ్మాయిని అభినందించడానికి వాళ్ళ ఇంటికి వచ్చారు